తల్లిదండ్రులు తమ పిల్లలు వృద్ధిలోకి రావాలని ఎంతో కష్టపడతారు. ఎన్నో త్యాగాలు చేసి పిల్లలే సర్వస్వం అని బ్రతుకుతారు. పిల్లలు పెరిగి ప్రయోజకులైనప్పుడు వారి ఆనందానికి అవధులుండవు. తాజాగా ఎంతో కష్టపడి చదివించిన కొడుకు శ్రద్ధగా చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించి తన ముందు నిలబడిన కుమారుణ్ణి చూసి ఆ తల్లి తీవ్ర భావోద్వేగానికి గురైంది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ కోట్లాది మంది హృదయాలను తడుముతోంది. మహారాష్ట్రలోని సింధుదుర్గ్ జిల్లాకు చెందిన గోపాల్ సావంత్ అనే యువకుడు సీఆర్పీఎఫ్ ఉద్యోగానికి ఎంపికయ్యాడు. ఈ విషయాన్ని తన కుటుంబ పోషణ కోసం రోజు ఫుట్పాత్పై కూరగాయలు విక్రయించే తల్లికి చెప్పడానికి నేరుగా ఆమె వద్దకే వెళ్లాడు. కుడాల్ నగర్ పంచాయతీ పరిధిలోని ఫుట్పాత్పై ఉన్న తల్లికి ఈ విషయం చెప్పగా ఆమె మొదట ప్రశాంతంగా విని ఆ తర్వాత ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. ఈ భావోద్వేగభరిత దృశ్యాన్ని చిత్రీకరించిన వీడియో ఇన్స్టాగ్రామ్లో పోస్టు చేయడంతో అది క్షణాల్లో వైరల్గా మారింది. ఈ వీడియోను స్థానిక భాషలో ఓ క్యాప్షన్తో షేర్ చేశారు. అతి తక్కువ సమయంలోనే ఈ వీడియోను పన్నెండు మిలియన్ల మందికి పైగా వీక్షించారు. ఓ సాధారణ కుటుంబం పడిన కష్టానికి దక్కిన విజయంగా నెటిజన్లు దీనిని అభివర్ణించారు. కష్టపడితే ఏదైనా సాధించవచ్చని తెలిపే ఈ వీడియో స్ఫూర్తినిస్తుందని కామెంట్లు చేస్తున్నారు. ఆ తల్లి పడిన కష్టానికి నిజమైన ఫలితం దక్కింది. ఇలాంటి కొడుకును కన్నందుకు ఆమె చాలా అదృష్టవంతురాలు అంటూ ఓ యూజర్ అభిప్రాయపడ్డారు. సోదరా, తల్లి రుణం తీర్చుకున్నావు, ఇప్పుడు నీ తల్లిదండ్రులను బాగా చూసుకో అంటూ మరొకరు సూచించారు.